ఓం శాంతాయ నమః. ఓం సర్వలోకప్రియాయ నమః. ఓం పార్వతీ నమః. ఓం దేవమాత్రే నమః. ఓం వనిషే నమః. ఓం వింధ్యవాసిన్యే నమః. వర్గే నమః. ఓం మహామాత్రే నమః. సూర్యసమప్రభాయ నమః. ఓం దేవతాయ నమః. ఓం రూపాయ నమః. ఓం నమః. ఓం గణత్రయాయ నమః. ఓం ముఖ్యాయ నమః. ఓం గణత్రయ వివర్జితాయ నమః. ఓం కర్మజ్ఞానప్రదాయ నమః. ఓం స్కందాయ నమః. ఓం సర్వసంహారకారిణే నమః. ఓం ధర్మజ్ఞానాయ నమః. ఓం ధర్మనిష్టాయ నమః. ఓం సర్వకర్మవర్జితాయ నమః. ఓం కామాక్షే నమః. ఓం కామసంహాయ నమః. ఓం కామక్రోధవివర్జితాయ నమః. ఓం సుజయాయ నమః. ఓం జయాయ నమః. ఓం భూమిష్టాయ నమః. ఓం బ్రాహ్మణ్యే నమః. ఓం జనపూజితాయ నమః. ఓం శాస్త్రాయ నమః. ఓం శాస్త్రమయాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం శుభాయ నమః. ఓం చంద్రసమంతకాయ నమః. ఓం భారత్యై నమః. ఓం దేవి నమః. ఓం కల్పాయ నమః. ఓం కారయే నమః. ఓం కృష్ణపింగళాయ నమః. ఓం బ్రాహ్మణ్యే నమః. ఓం నారాయణ్యే నమః. ఓం రౌద్రాయ నమః. ఓం చంద్రామృతనిష్టాయ నమః. ఓం జ్యేష్ఠాయ నమః. ఓం ఇందిరాయ నమః. నమః. ఓం సర్వాభీష్టప్రదాయ నమః.
అంటే కంటిన్యూస్ తీసుకుంటే లోడ్ తీసుకుంటే
కిందికి పట్టు అమ్మ. కానీ వస్తున్నారు. కాదు, అక్కడికి వెళ్ళి.
తీసుకొని ఇక్కడికి అమ్మవారి నుండి స్టార్ట్.
రండి, మెల్లి రండి.
మహామాయే శ్రీపీఠే సురపూజితే నమోస్తుతే.
నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరి సర్వపాపహరే దేవి నమోస్తుతే. సర్వ
సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తి సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే నానాలంకారభూషితే జగత్స్థితే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మ్యష్టకం స్తోత్రం యః పఠే భక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి. కాలే పఠే నిత్యం మహాపాప వినాశనం. ద్వికాలం యః పఠే, కాలం యః పఠే నిత్యం మహాశత్రు వినా. మహాలక్ష్మీ భవే నిత్యం ప్రసన్న వదనా.
జై గురుదత్త. శ్రీ శైవశక్తి వనితా శక్తి నవనాథపురము ధర్మో రక్షతి రక్షిత ట్రస్ట్ నుంచి మేము అమ్మకు మనసారా సారే సమర్పించుకుంటున్నాము.
మన
ఇక్కడ ఆర్మూర్లోని ధోబిఘాట్ హనుమాన్ మందిరంలో దుర్గామాతకి
మన అమ్మకు మనసారా సమర్పించుకుంటున్నాము.
మనమ్మకు మనసారా సారే సమర్పించుకుంటున్నాము. మా మహిళా సంఘం నుంచి
సంఘం నుంచి మహిళా ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాము చేస్తున్నాము. మనసారా మనమ్మకి ఓడి బియ్యము సారే పెట్టుకుంటున్నాము. ప్రతి నెల ప్రతి ఒక్క అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఈ ప్రోగ్రాము స్పాన్సర్ చేసుకుంటున్నాము.
గత సంవత్సరంన్నర అవుతుంది. ఇది ఈ కార్యక్రమం ఇట్లనే దిగ్విజయం జరుగుతుంది. జై మాత. పూజ్య శ్రీ శ్రీ శివస్వామీజీ విజయవాడ నుంచి మాకు ఈ కాన్సెప్ట్ చెప్పిండ్రు. అందుకని అందరూ చల్లగా ఉండాలని, ప్రతి అమ్మవారిని మనం వేడుకోవాలని, ప్రతి అమ్మవారికి సారె సమర్పించాలని చెప్పి గత 2 సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఇక్కడ ఎక్కడ ఏ అమ్మవారు ఉన్నా కానీ చుట్టుపక్కల అన్ని అమ్మవార్లకి ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఒక్కొక్కటి చేస్తారు. కాకపోతే మేము అన్ని అమ్మవార్లను తలుసుకోవాలని చెప్పి ఎక్కడ ఏ అమ్మవారు ఉన్నారో అని ఒక్కొక్క నెలకు ఒక్కొక్క గుడికి వెళ్ళి అమ్మవారికి సారే సమర్పించుకుంటాం.
అన్ని ఈ ప్రోగ్రాము
అన్ని డిస్టిక్లలో కూడా ఈ ప్రోగ్రాం అన్ని డిస్టిక్లో కూడా ప్రారంభమైంది. గత అంటే ఒక 200 మంది, 200 గ్రూప్స్ ఇట్లా తయారైనాయి.
2 సంవత్సరాల నుండి.
మొత్తం నిజామాబాద్ డిస్టిక్ కానీ, కామారెడ్డి, బోధన్ అన్నీ అక్కడ కూడా, హైదరాబాద్ ఇక్కడంతా కూడా ఒక 200-300 గ్రూప్స్ తయారైనాయి. ఇట్లనే మేము అన్ని గుడిలలో పోయి మేము ప్రతి నెల కలుసుకొని అమ్మవారికి సారే సమర్పించుకుంటాము. జై జై ఓం నమః.
హనుమాన్ జ్యోతిర్లింగ ఆశ్రమం ధోబిఘాట్ ఆర్మూర్ నందు ఈ మాతలందరూ ఈ అమ్మవారికి ఎక్కడెక్కడ అమ్మవార్లు ఉన్నాయో అక్కడక్కడ అమ్మవారికి ఓడి బియ్యము సారీ కట్టేయడం జరుగుతుంది. చాలా సంతోషకరమైనది. మన ఆర్మూర్ నవనాథపురం అంటేనే నవనాథపురం మన ఆర్మూర్ ఎంత గొప్పగా చాలా చెందింది. కావున మాతలందరూ ఇది ఒక పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించినందుకు చాలా సంతోషం ఉంది. జై శ్రీరామ్, జై హనుమాన్, నవదుర్గా మాతాకి జై.